నెల్లూరు జిల్లాలోని కోవూరు మండలం లైబ్రరీ సెంటర్ సమీపంలోని చావడి వీధిలో రిటైర్డ్ కరెంట్ డిపార్ట్మెంట్ ఉద్యోగి శేఖర్ స్వామి ఇంట్లో భారీ చోరీ జరిగింది. సుమారు ఎనిమిది లక్షల విలువైన విలువైన బంగారం, వెండి వస్తువులతో పాటు గదు దోచుకెళ్లినట్లు బాధితులు తెలిపారు. శేఖర్ స్వామి కుటుంబం హైదరాబాద్ లో మరణించిన తమ బంధువుల ఇంటికి సెప్టెంబర్ పదిహేనున వెళ్లారు. ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఇంటికి తిరిగి వచ్చి చూడగా తాళాలు పగలగొట్టి ఉండటాన్ని గమనించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న కోవూరు సీఐ సుధాకర్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం సహాయంతో వివరాలను సేకరించారు.
మేము వచ్చి తీసే ఉద్దేశం.
ఈ నెల పదిహేనవ తారీఖు మా బంధువులు అబ్బాయి చనిపోతే నేను మా భార్య హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఈరోజు ఉదయం ఏడు గంటలకి తిరిగి ఇంటికి రావడం జరిగింది. మేము ఇంటికి వచ్చిన తర్వాత తలుపు తాళం అలాగే వేసింది. తాళం తీసి లోపలికి వెళ్ళేసరికి బెడ్రూమ్ తలుపులు తీసేసి ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు లోపల బీరువా తలుపులు తీసేసి మొత్తం చీరలు లోపల ఉండే సామాన్ అంతా గందరగోళంగా మొత్తం ఇల్లంతా చేసింది. అందులో ఉంచిన బంగారు నగలు, దేవుడి దగ్గర ఉన్న వెండి లక్ష్మీదేవి విగ్రహం, వెండి గ్లాసు మరియు సుమారుగా ఎనిమిది నుంచి పది లక్షల లోపల వర్త్ విలువ చేసేటువంటి బంగారు ఆభరణాలు చోరీ గురి అయినట్టు మేము కనుగొన్నాము. వెంటనే పోలీసు వారికి సమాచారం అందించాము. పోలీసు వారు వచ్చి విచారణ జరిపి స్టేట్మెంట్ తీసుకున్నారు. పోలీసు వారికి విన్నపం ఏంటంటే త్వరగా వాళ్ళని ట్రేస్ చేసి.